నమస్కారం. రత్నలహరి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. కొత్త కాపురాన్ని చూడడానికి వచ్చిన తండ్రిని బీచ్కు తీసుకెళ్లాడు కొడుకు. అతడి భార్య కూడా వారితో వచ్చింది. ముగ్గురు ఇసుకలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. దూరంగా పిల్లలు తడి ఇసుకతో ఇళ్ళు కట్టుకుంటున్నారు. బీచ్ అంతా బాగా రష్గా ఉంది. ఎలా ఉంది కొత్త సంసారం అని అడిగాడు తండ్రి. కొడుకు మాట్లాడలేదు. కోడలు మొహమాటంగా నవ్వింది. ఇంతలో దూరంగా పిల్లల మధ్య గొడవ మొదలైంది. అందులో ఒక కుర్రవాడు పక్కవాడి గూటి మీద కాలు వేయటంతో ఆ ఇసుక ఇల్లు నేలమట్టం అయింది. అందరూ కలిసి వాడిని కొట్టబోయారు. పెద్దలు వచ్చి వాళ్ళని విడిపించి సర్ది చెప్పారు. నిన్న రాత్రి చాలాసేపు మీరు ఏదో విషయంలో గొడవ పడుతున్నారు. అర్ధరాత్రి వరకు మీ మాటలు నాకు వినిపిస్తూనే ఉన్నాయి అని తండ్రి అన్నాడు. అబ్బే, అదేం లేదు మావయ్య గారు అంది కోడలు. ఆయన నవ్వాడు. మీకన్నా 25 ఏళ్ళు పెద్దవాణ్ణి, నా దగ్గర దాచవద్దు. ఏ విషయంలో జరిగింది గొడవ అడిగాడు ఆయన. నా కంప్యూటర్ ముట్టుకోవద్దని చెబుతూనే ఉంటాను తనకి. ల్యాప్టాప్ ఉంది కదా, అనవసరంగా నా దాన్ని కెలుకుతూ ఉంటుంది. ఎంతో కష్టపడి తయారు చేసుకున్న ఫైల్ మొన్న డిలీట్ అయిపోయింది నిష్ఠూరంగా అన్నాడు కొడుకు. కోడలు వెంటనే, ఎంతో నీట్నెస్గా సర్దుకున్న నా షెల్ఫ్లో బట్టలన్నీ మొన్న మీరు చిందరవందర చేయలేదా? అయినా మీ వాచ్ నా పట్టుచీరల మధ్యన ఎందుకుంటుంది అంది కోపంగా. పట్టుచీరలు చిందరవందర చేయడం, కంప్యూటర్లో ఫైల్ డిలీట్ చేయడం ఒకటేనా అన్నాడు మరింత కోపంగా కొడుకు. ముసలాయన నవ్వాడు. నిన్న కూడా మీరు మొదట్లో చిన్న స్వరంతోటే మాట్లాడుకుని ఆవేశం పెరిగాక పక్క గదిలో నేనున్నాన్ని కూడా మర్చిపోయి నాకు వినిపించేంత గట్టిగా మాట్లాడుకున్నారు అన్నాడాయన. ఇద్దరూ సిగ్గుతో తల వంచుకున్నారు. ఈలోపు అప్పటి వరకు ఆడుకుంటున్న పిల్లలు అక్కడి నుండి వెళ్ళిపోయారు. పెద్దాయన అటే చూస్తూ, ఆ పిల్లలు కొట్టుకోవడం చూశారు కదా, మీకేమైనా అర్థమైందా అని అడిగాడు. అర్థం కానట్లుగా చూశారు ఇద్దరు. ఎలాగూ కూలిపోయే ఇసుక గూళ్ళ కోసం పిల్లలందరూ కొట్టుకున్నారు. చీకటి పడేసరికి ఆ గూళ్ళను అలాగే వదిలేసి వెళ్ళిపోయారు. మన జీవితాలు కూడా అంతే. కొంతకాలం బతుకుతాం, ఆపై అన్నీ వదిలేసి వెళ్ళిపోతాం. ఈ కొద్ది కాలం ఎంత సంతోషంగా ఉండాలి, ఎలా సంతోషంగా ఉండాలి అని ఆలోచించాలి తప్ప డిలీట్ అయిపోయిన ఫైల్ కోసమో లేకపోతే నలిగిపోయిన పట్టుచీరల కోసమో కొట్టుకుని మనసులు జీవితాలు పాడు చేసుకోకూడదర్రా. వివాహం అంటేనే ఒక వ్యక్తితో చాలాసార్లు ప్రేమలో పడ్డం. ఇది తెలుసుకుంటేనే మీ జీవితాలు హ్యాపీగా ఆనందంగా ఉంటాయి అన్నాడు ఆయన ఎంతో ప్రేమగా మార్దవంగా. నిజమే కదా ఈ విషయం? మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదూ.